ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశ్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ ప్రయాణిస్తున్నటువంటి విమానం వరుణలోకాన్ని దాటి మరో లోకానికి చేరుకుంది. వీళ్ళు చేరుకున్నటువంటి లోకం నుంచి ఒక ఆయన వచ్చాడు, పరమసుందరుడు. ఆయన రావడంతో రకరకాల గంధాల వాసన వచ్చిందట. కొంతమంది వస్తారు మంచి పర్ఫ్యూమ్స్ కొట్టుకుని, అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటటువంటి వాసన సువాసన బాగుంటుంది. అలా ఈ మహాత్ముడు రాగానే బ్రహ్మాండమైనటువంటి సుగంధభరితమైనటువంటి సువాసన వచ్చింది. శివశర్మ విష్ణుదూతలను అడిగాడు, ఎవరండి ఇతను ఇంత సువాసనతో ఉన్నాడు అని అడిగాడు. దానికి పుణ్యశీలుడు సుశీలుడు చెప్తున్నారు, శివశర్మ, ఈయన పేరు వాయుదేవుడు. ఈ మహాత్ముడు వాయువ్య దిక్కుకి అధిపతి. వాయువ్య దిక్కు అంటే పడమర మరియు ఉత్తర దిక్కుల మధ్య ఉన్నటువంటి ఉపదిక్కు. దానినే వాయవ్యమూల అని కూడా అంటారు. ఈయన నివసిస్తున్నటువంటి ఈ నగరము పేరు గంధవతి. అది సుగంధమా దుర్గంధమా అని అడిగావనుకో, దానికి వివరణ ఎలా ఇవ్వగలం? మనం మన పిల్లల్ని పెంచుకునేటప్పుడు వారి స్నేహితులు ఎవరో ఒక్కసారి చూసుకోవాలి.
నిజానికి మన పిల్లలు స్వచ్ఛమైనటువంటి, నిర్మలమైనటువంటి, ఏ వాసనలు లేనిటువంటి గాలి లాంటి వాళ్ళు. గాలికి ఒక వాసన అనేటటువంటిది ఉండదు. గాలి వీస్తూ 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 ఒక నిండుగా పూసినటువంటి పారిజాతం చెట్టు మీదుగా ప్రవహించి మన ముక్కుకి చేరుకున్నదనుకోండి, కాస్త గట్టిగా గాలి పీల్చి ముక్కుతోటి ఆహా ఎంత బాగుందో ఈ సువాసన అనుకుంటాం. అలా కాకుండా మనం రోడ్డు మీద అలా వెళ్ళిపోతూ ఉంటే అదే గాలి అప్పటికి ఏ రెండు మూడు రోజుల క్రితమో చనిపోయినటువంటి ఒక కుక్క మృత శరీరం మీద నుంచి, ఆ మృత కళేబరం మీద నుంచి మనకి వచ్చిందనుకోండి, అయ్య బాబోయ్ కంపురా అని ముక్కు మూసుకుని మరి అక్కడ నుంచి తొందరగా వెళ్ళిపోతాం. అలాగే గాలికి తను దేని మీద నుంచి అయితే ప్రవహిస్తుందో దాని వాసన గాలికి అంటుతుంది, అంతే తప్ప గాలికి స్వతహాగా దానికి వాసన లేదు. అలాగే మన పిల్లలు వాళ్ళు పెరిగి పెద్దయ్యాక సన్మార్గుల దుర్మార్గుల అనేటటువంటిది వాళ్ళు చేసేటటువంటి స్నేహం వాళ్ళ స్నేహితుల్ని బట్టి ఉంటుంది. సరే, ఇక్కడ విష్ణుదూతలు శివశర్మతో చెప్తున్నారు, శివశర్మ, ఈ గంధవతీ నగరంలో నివసించేటటువంటి ఈ వాయుదేవుడు పుణ్యం చేసుకున్నటువంటి వాళ్ళకి సుగంధభరితమైనటువంటి మంచి సువాసనలతో దర్శనమిస్తాడయ్యా. పాపాత్ములకి మాత్రం పరమ దుర్గంధభరితమైనటువంటి కంపుతో దర్శనమిచ్చి అప్పటికే చచ్చి వచ్చినటువంటి వాడిని ఇంకోసారి చంపుతాడయ్యా అని ఈ వాయుదేవుడి గురించి చెప్తాం విను అని చెప్తున్నారు. పూర్వం కశ్యప ప్రజాపతికి ఉన్నటువంటి అనేక మంది కొడుకులలో ఒకడైనటువంటి పూతాత్ముడు కాశీలో ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ లింగానికి పూతాత్ముడు వాయుదేవుడు కాబట్టి, వాయుదేవుడిగా తర్వాత రోజుల్లో మారాడు కాబట్టి పవనేశ్వర లింగము అని పేరు వచ్చింది. పూతాత్ముడు ఆ లింగాన్ని కాశీలో ప్రతిష్ఠించి పది లక్షల సంవత్సరముల పాటు తపస్సు చేశాడు ప్రణవపూర్వకంగా ఓ నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని. అప్పుడు మహేశ్వరుడు ఆయన చేసినటువంటి ఆ తపస్సుకు మెచ్చి ఆయన ప్రతిష్ఠించినటువంటి లింగంలోనే ఆవిర్భవించి, పూతాత్మ భక్త, నీ తపస్సుకు సంతోషించాను, నీ భక్తికి మెచ్చాను, వచ్చాను, వరం కోరుకోరా నాయన ఇస్తాను అన్నాడు.
పూతాత్ముడు తనకు ఎదురుగుండా ప్రత్యక్షమైనటువంటి పరమశివుణ్ణి చూసి పరమానందభరితుడై రెండు చేతులు జోడించి, దేవదేవ మహాదేవ అభయప్రద, బ్రహ్మ విష్ణు ఇంద్రుడు ఇలా దేవతలకు సైతం పదవులు ఇస్తావయ్యా నువ్వు. వేదాలు నిన్ను ఎన్నో రకములుగా నిన్ను వర్ణిద్దామనుకుని నిన్ను వర్ణించడం వాటి తరంగాక అలా ఉండిపోతాయి. ఆఖరికి బ్రహ్మ కానీ విష్ణువు కానీ దేవగురువు బృహస్పతి కానీ నిన్ను సంపూర్ణంగా వర్ణించలేకపోయారు. ఇంకా నేనెంతటి వాణ్ణి చెప్పు. విశ్వేశ్వర, విశ్వమునకు నీకు భేదము లేదు. విశ్వమే విశ్వేశ్వరుడు, విశ్వేశ్వరుడే విశ్వము. ఈ సృష్టికి పూర్వం నువ్వు ఒక్కడివే ఉన్నావు. అలా ఒక్కడివే ఉండలేక జ్ఞానశక్తివి అయినటువంటి నువ్వు నీలోంచి ఉమను సృష్టించావు. ఆవిడ నీ ఇచ్ఛాశక్తి. ఆ తర్వాత మీరిద్దరి వల్ల క్రియాశక్తి ఉత్పన్నమై ఈ జగత్తు ఏర్పాటయ్యింది. నీ కుడి భాగము బ్రహ్మ, నీ ఎడమ భాగము విష్ణువు, చంద్రుడు సూర్యుడు నీ నేత్రములు, అగ్ని నీకు మూడో కన్ను. నువ్వు బయటకు విడిచిపెట్టేటటువంటి నిశ్వాసం నుంచి వేదాలు వచ్చాయి. నీ చెమట నుంచి సముద్రాలు పుట్టాయి. వాయువు నీ చెలి, పది దిక్కులు నీ బాహువులు, బ్రాహ్మణులు నీ ముఖము, క్షత్రియులు నీ భుజములు, వైశ్యులు నీ తొడలు, మిగిలిన వారంతా నీ పాదములు. అందుకనే అనేకులు నివసించేటటువంటి పాదములకు మనం అంగపూజ చేసేటప్పుడు మొట్టమొదటి అంగం పాదములతోటే పూజ మొదలుపెట్టి శిరస్సు అనే అంగమునకు చిట్ట చివరికి పుష్పాన్ని సమర్పిస్తాం, ఏ దేవుడికి పూజ చేసినా సరే. ఇంకా నీ కేశములు మేఘములు, ఈ బ్రహ్మాండం, బ్రహ్మాండంలో సకల చరాచర జగత్తు నీ సృష్టే దేవా అని పునః పునః ఆయనకు మళ్ళీ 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 నమస్కారం చేశాడు. చేసి నా మనస్సు నా బుద్ధి ఎప్పుడూ నీ మీదే ఉండేలాగా వరం ప్రసాదించు స్వామి అన్నాడు. అప్పుడు పరమశివుడు తన అంశాలలో ఒక అంశాన్ని పూతాత్ముడిలో ప్రవేశపెట్టి, ఓ పూతాత్మ, ఇక నుంచి నువ్వు వాయుదేవుడిగా పిల పిలువబడతావు. నిన్ను వాయువ్యదిక్కుకి అధిపతిగా, దిక్పాలకుడిగా నేను నియమిస్తున్నాను. నువ్వు ప్రాణులన్నింటికీ ఆయుష్వరూపుడివి అవుతావు. నువ్వు ప్రాణులలో ఉన్నంత వరకు వారు జీవించి ఉంటారు. ఇప్పుడు నువ్వు ఈ కాశీలో ప్రతిష్ఠించినటువంటి ఈ లింగమును పవమానేశ్వర లింగముగా పిలువబడుతుంది. ఈ లింగం కేవలం ఈ లింగాన్ని దర్శించినంత మాత్రం చేత ఈ లోకంలో సర్వసుఖాలు అనుభవించి మరణానంతరం వాయులోకంలో నివాసం ఉంటారు. అంతేకాదు, ఈ పవమానేశ్వర లింగమును మంచి సుగంధ జలములు సుగంధ పుష్పములతో పూజించినటువంటి వాళ్ళు నాలోకమైనటువంటి కైలాసానికి వస్తారు అని వరాలిచ్చి శివుడు ఆ పవమానేశ్వర లింగంలోనే లీనమైపోయాడు. ఈ పవమానేశ్వర లింగం జ్యేష్ఠేశ్వరుడికి పశ్చిమంగా వాయుకుండానికి ఉత్తర దిక్కులో ఉంటుంది అని విష్ణుదూతలు చెప్తూనే ఉన్నారు శివశర్మతో వాయులోకానికి సంబంధించినటువంటి వృత్తాంతం. ఇంతలో వారు ప్రయాణం చేస్తున్నటువంటి ఆ విమానం రివ్వుమని ఇంకొక లోకానికి చేరుకున్నది. శ్రీ కాశీ విశ్వనాథ భగవానికి జై. రేపటి నుంచి మనం వేరే లోకం, కుబేర లోకం కథతో మళ్ళీ ఇక్కడ కలుసుకుందాం. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.